మన తండ్రి అయిన దేవుని యొద్ద నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును గాక. ఆమేన్. అక్టోబర్ నెల ఎనిమిదవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: దేనిని గూర్చియు చింతపడకుడి. ఫిలిప్పీ నాలుగవ అధ్యాయము ఆరవ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. చాలామంది క్రైస్తవులు చింతలలో, దిగుళ్లలో ఉంటారు. కొందరు ఊరికే కంగారుతో గంగ వెర్రెలెత్తిపోతూ ఉంటారు. ఈ అనుదిన జీవితపు హడావుడిల్లో ప్రశాంతత చెదరకుండా ఉండగలగడం అనేది అందరూ తెలుసుకోవలసిన రహస్యం. చింతించడం వలన ప్రయోజనం ఏముంది? అది ఎవరికీ బలాన్నివ్వలేదు, ఎవరికీ దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి సహాయపడలేదు, అయోమయం నుండి ఎవరినీ విడిపించలేదు. ప్రయోజనకరమైన అందమైన జీవితాలను దిగులు అనేది పాడు చేస్తుంది. దిగులు, అశాంతి, ఆందోళన వీటిని దేవుడు ఖండిస్తున్నాడు. ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని చింతింపకుడి. అలాగని ముందు చూపు లేకుండా అస్తవ్యస్తమైన జీవితాన్ని గడపమని కాదు. ఆ విషయాల గురించి దిగులు పడవద్దనే దీని భావం. నీ ముఖం మీద కనిపించే మడతలే చెబుతాయి నీకు దిగుళ్ళు చింతలు ఉన్నట్టు. నీ స్వరమే చెబుతుంది, నీ నీరసం మ్లానవదనం చెప్తాయి నీ ఆత్మలో ఆనందం లేదని. దేవునిలో సమృద్ధి జీవితపు శిఖరాలను అధిరోహించండి. అప్పుడు మేఘాలు మీ కాళ్ల దగ్గర ఉంటాయి. అపనమ్మకంతో, ప్రశ్నలతో విసిగిపోవడం, దిగులుతో కృంగిపోవడం ఇవన్నీ బలహీనతకే దారితీస్తాయి. వీటి వల్ల లాభమేమీ లేదు. సాధించలేకుండా శరీరాన్ని, జ్ఞానయుక్తమైన నిర్ణయాలు తీసుకోలేకుండా మనస్సును బలహీనం చేసుకోకండి. విశ్వాసం వలన పైకి తేలవలసిన వాళ్ళం దిగుళ్ళు వల్ల మునిగిపోతున్నాం. చెక్కు చెదరకుండా ఉండేలా దేవుని కృప మనకు అవసరం. ఓరకుండి యెహోవాయే దేవుడని తెలుసుకోవడం ముఖ్యం. ఇశ్రాయేలీయుల పరిశుద్ధ దేవుడు తన వారిని ఆదుకుంటాడు. కొండలు కదిలిపోయినా ఆయన మాటలు నిరర్థకం కావని తెలుసుకోవాలి. ఆయనలో నమ్మకముంచడానికి ఆయన యోగ్యుడే. నా హృదయమా, నీ విశ్రాంతిలోకి తిరిగిరా. యేసు రొమ్మును ఆనుకో. నిశ్చలంగా ఉంటే నీ అంతరంగంలో శాంతి నిండుతుంది. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు, మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవా, మా కొరకు ఇచ్చిన మరి యొక్క మంచి వర్తమానం బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. దేనిని గూర్చి చింతింపకుడు అని చెప్పి సెలవిచ్చిన దేవుడు ప్రభువా, అవును తండ్రి, నువ్వు మా తండ్రిగా, మా రక్షకుడుగా, మా యొక్క పోషకుడుగా మమ్మల్ని నడిపించేవాడిగా ఉన్నావు ప్రభువా. అందును బట్టి నీకు స్తోత్రం అయ్యా. మా చింత యావత్తు నీ మీద మోపమన్నావయ్యా, అందును బట్టి నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. అంతేకాకుండా నేను మిమ్మును గూర్చి చింతిస్తున్నానని చెప్పి సెలవిచ్చిన దేవా, నీకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటూ ఈ దినము ప్రభువా, అయా ఇహలోక సంబంధమైన ఆందోళనతో ఎవరుంటున్నారో, కలవరాలతో ఉంటున్నారో, దిగులతో ఉంటున్నారో వారు వారి యొక్క భారాన్ని నీ మీద మోపి సంతోషంగా ఆనందంగా క్రైస్తవ జీవితాన్ని గడపటానికి సహాయం చేయండి అయ్యా. అయా క్రైస్తవ జీవితంలో వర్ధిల్లే బిడ్డలుగా ఉండటానికి సహాయం చేయమని వేడుకొంచు ప్రభువా. అంతేకాకుండా ఈ దినమును ప్రభువా, ఎవరెవరైతే తండ్రి ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారో వారికి మంచి ఉద్యోగం దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. ఎవరెవరైతే వివాహం కోసం ఎదురు చూస్తున్నారో వారికి మంచి వివాహ భాగస్వాములను దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. ఇంకంతేకాకుండా తండ్రి, ఎవరెవరైతే ప్రభువా గర్భిణీ స్త్రీలుగా ఉంటున్నారో వారికి సుఖమైన ప్రసవం దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. అంతేకాకుండా వివాహమై ప్రభువా గర్భం లేని వారికి తండ్రి గర్భఫలం నీవిచ్చే బహుమానం కాబట్టి ప్రభువా అయా వారికి బహుమానం దయచేయమని వేడుకొంచు. ఈ దిన దీవెనలతో ప్రతి ఒక్కళ్ళని నింపమని వేడుకొంచున్నాం తండ్రి. ఎడారిలో సెలవించిన ప్రతి ఒక్కళ్ళని, సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కళ్ళని పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో నింపి, అంతేకాకుండా వారు క్రైస్తవ జీవితంలో సంతోషంగా ఆనందంగా ప్రభువా వర్ధిల్లే కృపా ధన్యత ప్రతి ఒక్కరికి దయచేయమని నజరేయుడైన యేసునామములో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము పరమ తండ్రి, ఆమేన్. నా తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. Praise the Lord. Shalom.